హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. పెరటి తోటలో అయితే మొక్కలన్నీ ఒక అడవి మాదిరి అయిపోయినాయి. అందులోకి పోవాలంటే భయం అవుతుంది, కానీ తప్పదు కదా. మొక్కలైతే పెట్టినాం, మరి కూరగాయలు గిట్ట తెంపాలి కదా, తెంపాలంటే పోవాలి. ఇంకా నేనైతే మెల్లగా అటు పోయి బీరకాయలు ఉన్నాయి తెంపుకొస్తా. ఇక చూడండి, ఇట్లా చూసుకుంటా పోవాలి. కింద మీద వర్షం పడుతుంది, అంత పచ్చిగా ఉంది. మా సార్ ఇట్లా లోపలికి రమ్మంటే రాడంట. ఇక నాకైతే తప్పదు కదా. ఇంకా ఇక్కడ బీరకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. ఇంకా బీరకాయ అయితే ఇక్కడ ఇగో పొడుగ్గా బీరకాయ కనిపిస్తుందా? విత్తనానికి వదులుదామంటే కుళ్ళిపోతున్నాయి బీరకాయలు. ఇక చూడండి, పొడుగు పొడుగ్గా అవుతున్నాయి, కానీ కుళ్ళిపోయినట్టు అవుతున్నాయి. ఎందుకంటే వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా. ఎక్కువ వర్షాలు డేంజర్ అన్నమాట. ప్రతి మొక్క కుళ్ళిపోద్ది, అంటే ఎర్రగా అయిపోతాయి అన్నమాట. ఇంకా బీరకాయలు అయితే అక్కడక్కడ ఉన్నాయి, తెంపుకుందాం. ఇక్కడ ఒక గులాబీ పువ్వు ఉంది, ఆ గులాబీ పువ్వు కూడా తెంపుకుందాం. చూడండి, నాటు గులాబీ భలే ఉంది. ఇంకా అక్కడ గిట్ట బీరకాయలు ఉన్నాయి, మెల్లగా వెళ్దాం. ఇట్లా చెట్లను పాపుకుంటూ వెళ్ళాలి, ఎందుకంటే కింద ఏమన్నా ఉంటాయి, రపరపా పోతే కింద ఏమన్నా ఉంటాయి. ఇక మెల్లగా ఆ మూల పోవాలి. ఆ మూలకు బీరకాయలు ఉన్నాయి. ఈ మధ్యలో అక్కడక్కడ తీగలు ఉన్నాయి, బుడమకాయ తీగలు, అలాగే చిక్కుడు తీగలు. ఇంకా ఇక్కడ గిట్ట ఒక బీరకాయ ఉంది పెద్దది, తెంపుకుందాం. ఇక చూడండి, ఈ బీరకాయ గిట కుళ్ళిపోయింది, సగం బాగుంది, సగం కుళ్ళిపోయింది. ఒక్కటి విత్తనానికి వదలనిస్తలేవు. ఇక్కడ ఒక కాకరకాయ ఉంది, కానీ ఇది గిట పండు వండిపోయింది, దీన్ని గిట వదిలేద్దాం. సగం కూరగాయలు వదులుడే ఉంది, ఎందుకంటే ముదిరిపోతున్నాయి. ఇక ఇక్కడైతే పచ్చగా వాక్కపోయింది పాదులన్నీ. ఏ పాదు కాదు, ఎక్కడేం పాదులు ఉన్నాయో అర్థమైతలేదు నాకు. ఇంకా కాయలు వస్తే గాని మనకు తెలియదు. చూడండి, క్లవ్ బీన్స్ అయితే ఇంతింత పెద్ద ఆక. ఇంకా దీనికి ఇగో బొంత పురుగు చూడండి ఎట్లా పట్టిందో. ఇక మెల్లగా కిందికి వేసుకొని చంపుదాం, లేకపోతే ఆకులన్నీ తినేస్తుంది. కింద వేసి ఒత్తేస్తే అయిపోయాయి. ఇంకా ఇక్కడ నిమ్మకాయలు గిట్ట తెంపుకుందాం కొన్ని. నిమ్మకాయలు పండ్లు పడి కింద పడ్డాయి చూడండి, ఇగో నిమ్మ పండు. ఇంకా కొమ్మల కింద పండ్లు ఉంటాయి, తెంపుకుందాం.
ఈ నిమ్మ చెట్టుకు ముళ్ళు ఎందుకుంటాయో ఏమో, జామ చెట్టు మాదిరి ఉంటే పటాపటా తెంపుకునే వాళ్ళం. కానీ మాకైతే వచ్చినప్పుడల్లా ఇరవై ముప్పై కాయలు తెంపుకోపోతున్నాము. నిమ్మకాయలు ఎక్కువ వాడుకుంటాం మేము. మంచిగా వస్తున్నాయి చాలు ఈ మాత్రం వచ్చిన. ఇక చూడండి ఈ లోపల ఉన్నాయి, తెంపుకుందాం. ఎన్ని కాయలు తెంపినా వడవనే వడవయి మన తోటలో నిమ్మకాయలు గిట. చూడండి ఇక ఈసారి కొంచెం పచ్చడన్నా కలుపుకుంటా, ఎందుకంటే ఎక్కువ తింటాం మేము పచ్చళ్ళు. చాలా ఉన్నాయి లోపల. కొంచెం పాటుకొచ్చినాయి పాటుకొచ్చినాయి తెంపుకుందాం, అంటే కలర్ వచ్చినాయి తెంపుకుందాం. తపిక్ సార్ లేడు, తపిక్ సార్ ఉంటే కొంచెం హెల్ప్ చేస్తుండే నిమ్మకాయలు తెంపడంలో, జామకాయలు తెంపడంలో. ఎందుకంటే ఇవి ఒకరితో అయ్యే పనులు కావు. ఇంకా చాలు నిమ్మకాయలు, ఇంకా ఇంచుమించు ఇరవై నిమ్మకాయలకు ఎక్కువే తెంపుకున్నా. వచ్చినప్పుడల్లా ఇరవై నిమ్మకాయలు తెంపుతూనే ఉంటా, పదిహేను రోజులకు ఒకసారి. మేము ఎక్కువ వాడుకుంటాం అనమాట నిమ్మకాయలు. ఇంకా ఇక్కడ చిట్టి బుడమకాయలు ఉన్నాయి. ఇవి పచ్చడి బుడమకాయలు అనమాట, చిన్న చిన్నగా ఉంటాయి. ఇది నా దగ్గర స్టార్టింగ్ లో ఉండే ఈ చిట్టి బుడమకాయలు. ఇక్కడ మరి ఎట్లొచ్చిందేమో వచ్చింది ఒక మొక్క. పచ్చడికి బాగుంటాయి, ఆవకాయ పచ్చడికి మంచిగా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇక్కడ గిట దొండకాయలు ఉన్నాయి, ఈ దొండకాయలు తెంపుకుందాము. ఇక దొండకాయలకైతే కొదువే లేదనమాట తోటలో. మళ్ళీ వాన స్టార్ట్ అయ్యింది. ఏం చేయాలి, ఐదారు రోజులు సంది వాన ఒకటే తగిలింది. ఇక వాన అనక తెంపుతూనే ఉన్నా. ఇక్కడ మీదికి పోయింది తీగ. ఈ తీగ గిట కాయలు, దొండకాయలు మందార చెట్టు మీద కొయ్యింది. ఇంతింత దొండకాయలు, పెద్ద పెద్ద సైజు. ఇక మీరు చెప్పారు కదా పచ్చడి చేసుకోండి అని. ఇక పచ్చడి ఒక పూట, ఫ్రై ఒక పూట, కూర ఒక పూట ఇట్లా చేస్తా. ఈ చెట్టుకైతే దొండకాయలు ఎట్లున్నాయి చూడండి, ఆ కాకుకు దొండకాయలే, విపరీతమైన దొండకాయలు.
ఎప్పుడు తొందరనే చూడండి కూరగాయలు తెంపుదామంటే ఎండాకాలంలో ఎండ కొడుతుంటది, వర్షాకాలంలో వర్షం పడుతుంటది. ప్రశాంతంగా కూరగాయలు తెంపనే తెంపనియ్యేవి. వాన పడతానే ఉంది చూడండి. మళ్ళీ ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా గిట్ట తెలియదు. ఇక స్టార్ట్ నేను కూరగాయలు తెంపనీకి వచ్చినప్పుడు ఇంత లేకుండే వాన. ఇక తెంపుతున్నా ఇంకా వర్షం ఎక్కువ అయిపోయాయి. ఇక దబదబా తెంపుకొని వెళ్దాం. ఇంకా ఇక్కడ కాకరకాయలు గిట్ట ఉన్నాయి. కాకరకాయలు దొండకాయలు అన్నీ తెంపుకుందాం. నేను ఈరోజు పెరటి తోటలో మంచిగా పని చేసుకొని కూరగాయలు తెంపుకొని యథార్థంగా పోదామని వచ్చిన, కానీ వాన ఏం పని చేయనిస్తట్లేదు. మనం కూరగాయలు తెంపుతుంటే అక్కడక్కడ పురుగులు కనిపిస్తూనే ఉన్నాయి చూడు. చంపేద్దాం, తోటనంతా పాడు చేస్తాయి మళ్ళీ. ప్రశాంతంగా నా తోటతోటి గడుపుదామంటే కానే కాదు. ఇంకా వాన వచ్చేటట్టుంది. ఇంకా ఇక్కడ కొన్ని పప్పాయలు ఉన్నాయి, పప్పాయలు గిట్ట తెంపుకొని వెళ్ళిపోదాం. ఈ వాన మనల్ని పని చేసుకొని ఇష్టట్లేదు. ఇక పప్పాయలు గిట్ట రెండు మూడు ఉన్నాయి, అన్ని మంచిగా పండ్లు పండినాయి, చెట్టు నిండా కాయలే ఉన్నాయి. ఇక ఉన్న కాడికి అయితే తెంపుకుందాం. జామ చెట్టుకు జామకాయలు గిట్ట ఉన్నవి. ఇది గిట్ట పండు పండింది. న్యూస్ పేపర్లో పెడితే మంచిగా రెడ్గా వస్తుంది పండు. అమ్మ ఈరోజు అయితే ఆరు పప్పాయలు వచ్చినాయి. ఇవి వండుకోక. ఇంకా ఇక్కడ గిట్ట దొండకాయలు ఉన్నాయి కొన్ని, తెంపుకుందాం. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ చూడండి ఎంత పెద్ద సైజ్ వచ్చిందో. ఇంకా పండు పండాలంటే ఒక రెండు మూడు రోజులు పడుతుంది. పెద్ద సైజ్ వచ్చింది చూడండి. ఇక్కడ ఒక బెండకాయ ఉంది, తెంపుదాం. ఎంత పొడుగా అయిందో చూడండి. ఇక స్టార్ట్ అవుతున్నాయి బెండకాయలు ఇప్పుడు. ఇంకా జామకాయలు గిట్ట వచ్చినాయి చెట్టుకు, తెంపుకుందాం. నాకైతే జామకాయలు తెంపరాదు, సార్తో తెంపిద్దాం ఇప్పుడు. ఇప్పటిదాకా వర్షం వచ్చే వర్షం వచ్చి కొంచెం ఆగుతిని. ఇగో అంత బురద బురద అయింది చూడండి. ఈ చెట్టు కొమ్మ పంపుతారా సార్ నాకు?
మీకు
ఆ ఆ ఆ ఇంకా జర్ర ఇంకొంచెం. అరే చెట్టు ఏమో పొడుగ్గా పోయింది, కాయలు అన్ని మీదకే ఉన్నాయి. అమ్మా నేనేం పొట్టిగున్నా. కాయలు పండ్లైనాక తెంపితే పురుగులు వస్తున్నాయి. మొన్న పురుగు వచ్చింది ఒక కాయకి.
రాలిపోతుంది.
ఆ ఆట్లం పట్లం.
పండు
ఇగో ఈడొకటి ఉంది.
పైన ఉంది.
ఈ వాన ఒకటి తగిలింది మనకి ఈరోజు. నాలుగు రోజులు సంది వాన కోసమే రాలే. ఆ గా మీదకున్నాయి కదా, చిలకలు తిన్నాయి. ఆగు, మండలైతే ఏమి ఇరిపోవుగా జామకాయవి? అవును, ఏమి ఇరుగో జామయి. కొంచెం దూరే అన్ని తెంపు సార్. అట్లా కచ్చివే బాగున్నాయి, కచ్చివే బాగున్నాయి.
పచ్చివి బాగుంటాయి.
పండ్ల ఎవరికి పాడైతున్నాయి. ఏడుంది?
దీనికి
ఆహా అక్కడనా, ఓకే ఓకే, ఇది కదా.
కొంచెం తెల్ల అవుతుంటే దాన్ని కొంచెం వెళ్ళిపోతుంది, ఖరాబ్ అవుతుంది.
అవునవును, లేపేసేయి ఇక.
లేపుతున్నా, తీసుకెళ్తున్నా.
వదిలేసేయి. అమ్మయ్యా, ఎన్ని వచ్చినాయి జామకాయలు. ఇక చూడండి, వర్షంలో అయినా ఇన్ని జామకాయలు తెంపుకున్నా. దొర దొర అన్ని మీదుకున్నాయి, వర్షం పడుతుంది. ఇంకా ఆగిన మళ్ళీ వర్షం పోయినాక జామకాయలు తెంపుతున్నా. ఇక్కడ చూడండి, కుండీలో పొడుగు మిరపకాయ ఎంత పొడుగు వచ్చిందో చూడండి మిరపకాయ. ఇంకా ఇక్కడ గిట మిరపకాయలు ఉన్నాయి చెట్లకు అక్కడక్కడ. ఈ మిరప చెట్లు ఏమో మొత్తం రోగం పడిపోయినాయి చూడండి. ఇక ఉన్న కాడి కాయలు అయితే తెంపేసుకుందాం. కొన్ని ఉన్నాయి పచ్చిమిరపకాయలు, ఇట్లా వస్తున్నాయి చెట్లకి. చెట్లు హెల్తీగా పెరగలేవు మిర్చి మాత్రం. ఈడ మా మిద్దె తోటలోనే మంచిగా వచ్చినాయి చూడండి. ఇంకా మళ్ళీ కలుపు అయిపోయింది, ఇదంతా కలుపు కలవాలి. మనం వారంకోసారి కలుపు కలిస్తేనే మొక్కలు మంచిగా హెల్తీగా ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే పొట్టి మిరపకాయలు. మేము వచ్చినప్పుడు వాన లేకుండే, ఇప్పుడంతా వాన పడుతుంది. ఇక చూడండి, కొన్ని అయితే మిరపకాయలు వచ్చేసినాయి. ఇంకా ఇక్కడ జీనియా ఫ్లవర్స్, మందార ఫ్లవర్స్ ఎట్లున్నాయో చూడండి. ఇగో ఇవన్నీ మందారాలు మస్తున్నాయి. ఇక్కడ జీనియా చూడండి, కలర్ కలర్ మంచిగా చిట్టి చామంతుల్లాగా ఉన్నాయి చూడండి. ఇగో ఎన్ని కలర్స్, ఇంత పెద్ద పువ్వులు ఇవి అయితే, చెన్లు చెన్లు. అక్కడ గిట అన్ని జీనియానే, ఒక్కొక్కటి ఒక్కొక్క రకం. ఇంకా ఇక్కడ ఎర్ర గోంగూర ఉంది, అంటే పుల్ల గోంగూర కట్ చేసుకుందాం. ఈ గోంగూర కట్ చేస్తేనే మంచిగా వస్తుంది. వర్షం మళ్ళీ వెలిసింది చూడండి. వర్షం వచ్చి కొద్దిసేపు ఆగమాగం చేసే మమ్మల్ని. అంటే అంత పచ్చిగా అవుతుంది అనమాట. ముందే మొక్కలు పెద్ద పెద్దగా, అందులో తిరుగుతుంటే బట్టలు అన్నీ తడిచిపోతాయి. ముందే చల్లగా ఉంది వాతావరణం. ఇక్కడ గిట ఒక పెద్ద మొక్క ఉంది, కట్ చేద్దాం.
పెరటి తోటలో గిట ఆకుకూరలు తక్కువనే అయిపోయినాయి చూడండి. ఇంకా ఇక్కడ తోటకూర ఉంది, తెంపుదాం. ఇంతకుముందు కట్ చేస్తాం కదా, మళ్ళీ మంచిగా వచ్చింది. ఇదంతా తోటకూరనే. గోకర చెట్ల మాదిరి ఉంది చూడండి తోటకూర. సేమ్ గోకర చెట్లు తోటకూర అదే కలర్ ఉన్నాయి. ఇక్కడ గిట ఉంది ఎర్ర గోంగూర. ఇదంతా గ్రీన్ తోటకూర. ఇక్కడ ఎర్ర తోటకూర ఉంది. ఎర్ర తోటకూర అంతా కట్ చేసుకుందాం. కలర్ఫుల్ గా ఎంత మంచిగా ఉందో చూడండి. కళ్ళకు ఇంపుగా అనిపిస్తుంది ఈ ఆకుకూర. మనం ఎప్పుడు గ్రీన్ చూస్తుంటాం కాబట్టి మనకు అంత అనిపించదు. ఇట్లా బీట్రూట్ కలర్ కదా ఇది, ఈ కలర్ ని చూస్తేనే కళ్ళకు ఎంతో ఇంపు అనమాట.
బాగానే ఉంది.
టేస్ట్ మంచిగా ఉంటుంది సార్, మంచి పోషకాలు ఉంటాయి ఇందులో. ఇక చూడండి ఎంత మంచి కలర్ఫుల్ తోటకూర, ఎర్ర తోటకూర. ఎక్కువ ఉల్లిపాయ వేయాలి, ఎక్కువ ఉల్లిపాయ వేస్తే మంచిగా ఉంటుంది రుచి.
వాళ్ళు చేస్తే బాగానే ఉంది.
ఇక్కడ గిట చూడండి కలర్ఫుల్ గా. ఇంకా ఇక్కడ ఎర్రాకుల గోంగూర గిట గంపల చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇది ఎర్రాకుల గోంగూర. అలాగే ఇక్కడ గిట బుడమ దోశ ఉన్నాయి, తెంపుకుందాం. ఇట్లుంటాయి అన్నమాట ఇవి. ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి, తెంపుకుందాం. మంచిగా ఆవపొడి వేసుకొని ఘాటు ఘాటుగా పచ్చడి పెట్టుకొని వర్షం పడుతుంటే వేడి వేడి అన్నంలో తినొచ్చు అన్నమాట. ఇట్లుంటాయి బుడమ దోశ. ఇక్కడ పొడువు వంకాయ తెంపేసుకుందాం. ఎంత పొడుగ్గుందో చూడండి, సన్నం పొడుగ్గా నల్లగా. ఇక్కడ గిట ఉన్నాయి వంకాయలు, నల్ల వంకాయలు. మనకు కొన్ని వెళ్ళినప్పుడు ఇప్పుడు తోటకూర తెంపినాం కదా, తోటకూరలో కలిపి వండొచ్చు అన్నమాట. ఇవన్నీ నల్ల వంకాయలే. ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి వంకాయలు చూడండి. ఇప్పటి వరకు పెరటి తోటలో వర్షంలో తెంపుకున్న కూరగాయల హార్వెస్ట్, అలాగే పండ్లు ఆకుకూరలు ఎన్ని రకాలు వచ్చినాయో చూడండి.
దొండకాయలు, బీరకాయలు, దోసబుడమకాయలు, కాకరకాయలు, పచ్చిమిర్చి, వంకాయలు, జామకాయలు, పొప్పాయలు, నిమ్మకాయలు, ఎర్ర తోటకూర, ఎర్ర గోంగూర, గ్రీన్ తోటకూర, ఇలా మూడు రకాల ఆకుకూరలు, రెండు రకాల పండ్లు, అలాగే ఆరేడు రకాల కూరగాయలు ఇప్పటి వరకు వర్షంలో తెంపుకున్న హార్వెస్ట్ అన్నమాట. చూడండి వర్షం ఎట్లా పడుతుందో. మేము వచ్చినప్పుడు వర్షం లేకుండే, ఇప్పుడు ఈ వర్షం అయితే పడుతుందన్నమాట. అయినా వర్షంలో కూడా నేను హార్వెస్ట్ అనేది చేసిన అనమాట. ఇంకా ఈ రోజు అయితే మన పెరటి తోటలో వచ్చిన హార్వెస్ట్ ఇదనమాట. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.